రాష్ట్రంలో 20 లక్షల జనాభా ఉన్న కమ్మరి వడ్రంగి కుల వృత్తుల వారిని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆదుకోవాలని, సమస్యలను పరిష్కరించాలని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. విశ్వబ్రాహ్మణ వర్గానికి చెందిన కమ్మరి వడ్రంగి ప్రజలకు సరియైన జీవనోపాధి కొరకు ఈ తరుణంలో బాధలు వర్ణనాతీతంగా పరిగణమించాయని అన్నారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో కమ్మరి వడ్రంగి ప్రజల సమస్యల సాధన కోసం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, హైకోర్టు న్యాయమూర్తి మాజీ జస్టిస్ చౌదరి చంద్రకుమార్, బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంత్ చారి, తండ్రి వెంకటాచారి, సామిల్ అసోసియేషన్ అధ్యక్షుడు మారోజు వెంకటేశం, టింబర్ ఫెడరేషన్ అధ్యక్షుడు సురేంద్రచారి, జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, కమిటీ సభ్యుల సంఖ్యలో పాల్గొన్నారు. విశ్వబ్రాహ్మణ మనుమయ్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుంకోజు కృష్ణమాచారి, ప్రధాన కార్యదర్శి రాళ్లబండి విష్ణుచారి, కోశాధికారి తాడికొండ శ్రీరాములు ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం జరిగింది. వ్యవసాయదారులకు అవసరమైన పనిముట్లు చేస్తూ ప్రతి కుటుంబంతో సత్సంబంధాలు ఉండే ఈ కుల వృత్తుల ప్రజలను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని ఆదుకోవాలని ముఖ్య అతిథులందరూ ముక్త కంఠంతో అన్నారు. అతిథులందరూ సంఘీభావం తెలిపారు. సమస్యల సాధన కోసం తన వంతు సహకారం తప్పక ఉంటుందని కూడా తెలిపారు. ఇదిలా ఉండగా సంఘం నేతలు కూడా మాట్లాడుతూ కమ్మరి వడ్రంగి ప్రజలు ఈ టెక్నాలజీ యుగంలో పనులు లభించక అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తమ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని తక్షణం స్పందించి పరిష్కరించాలని కోరారు.
హలో, మీరు వెనక ఉన్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు అన్న, ప్లీజ్.
ఎందుకే
మీరు ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఇంకో మీటింగ్ పెట్టిరాడ, అది కరెక్ట్ కాదు బ్రదర్. అన్న మాట్లాడుతున్నా, అన్న సందేశాన్ని వినాలి. అరే
దయచేసి పెద్ద మనుషులు పెద్ద తీరుగా ఉండాలి. గాఢ ఫోటోలు తీయడం ఏందండి, కొద్దిగా ఆగండి. అయితే ఈ సమస్యను సాల్వ్ చేయమని చెప్పి 2006 నుంచి మేము ఫైట్ చేస్తున్నామండి. ప్రయత్నం చేయంగా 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 అక్కడ సెంట్రల్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ వాళ్ళు స్టేట్ ఎస్ఎల్సీ చేశారు. మా ఒత్తిడి వల్ల పున్నమాచార్య గారు కష్టపడ్డారు, నేను కష్టపడ్డా, రంగాచార్య గారు కష్టపడ్డారు, బీజేపీ ఆచార్య గారు కష్టపడ్డారు, మా తమ్ముడు కృష్ణమాచార్య గారు, రాళ్ళబండి విష్ణుచారి, మా అందరూ కలిసికట్టుగా ఫైట్ చేయంగా గవర్నమెంట్ దిగొచ్చిందండి. కేంద్ర గవర్నమెంట్ మనకి ఏమిచ్చిందంటే, ఏదైతే ఎగ్జామ్టెడ్ వుడ్ ఉంటుందో, ఎగ్జామ్టెడ్ వుడ్ అంటే మనకు 44 తీల కర్ర. మరి మా వెంకటేశం చెప్తాడు విన్నాడు, 44 తీల కట్టే మనకు ఎగ్జామ్టెడ్ ఇచ్చింది ఈ ప్రభుత్వం. 44 తీల కట్టే కొట్టుకునే వరకు లైసెన్స్ అవసరం లేదు అని చెప్పి కేంద్రం జియో ఇచ్చింది, జియో ఆర్డర్ ఇచ్చింది. అని తెచ్చిన నేను ఇప్పుడు.
అవి ఇచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేస్తారు. గుజరాత్ కానీ, కేరళ కానీ, మరి తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ అన్ని రాష్ట్రాలలో అమలు చేస్తారు. మరి ఇక్కడ అమలు చేయడం లేదు. ఇక్కడ అమలు చేయకపోయి మేము ఎంతో ఒత్తిడి తీసుకొచ్చాం. ఒత్తిడి తీసుకొస్తే దాంట్లో ఒక కమిటీ వేశారు. ఇంద్రకరణ్ రెడ్డి గారు, మన మధుసూదనాచారి గారు, మరి జోగు రామన్న గారు, వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో నన్ను ఒక మెంబర్ వేశారు, మన విశ్వనాథ్ రమేష్ గారు ఒక మెంబర్ వేశారు. మేము ఇద్దరం ఉంటే వాళ్ళు ఆరుగురు ఉన్నారు అధికారులు. ఆరుగురు ఉంటే మేము ఇద్దరం మొర పెట్టుకున్నాం, ఇవి మిషన్లకు లైసెన్స్ విధానాన్ని మినహాయించాలి సార్, ఇది అన్ని రాష్ట్రంలో పోయొచ్చిన వాళ్ళ టీం మెంబర్ మేము కూడా తిరిగి వచ్చాం. మరి అందరికీ ఎగ్జామ్టెడ్ ఇచ్చారు. మరి కర్ర కోసే వాళ్లకు మరి మినహాయింపు ఇవ్వాలి సార్ అని చెప్పి మేము ఫైట్ చేస్తే అది మమ్మల్ని పట్టించుకోలే ఈ ప్రభుత్వం, ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం. దానికి అనుగుణంగా బాగా ఒత్తిడి తీసుకొచ్చాము. ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కానీ ఆ డోబిరాల్ సార్ అది పీసీసీఎఫ్ ఇప్పుడు కూడా వాడే ఉన్నాడు, ఏమాత్రం పట్టించుకోలే. దానికి అనుగుణంగా మరి ఇప్పుడు ఒత్తిడి తీసుకొచ్చినాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే మన సమస్య సాల్వ్ కావాలి. ఎందుకంటే చాలా కష్టం, చాలా మిషన్లు సీల్ అయిపోయినాయి. ఇప్పుడు నాకే 3 మిషన్లు అన్ని సీల్ చేసి పెట్టి ఊరుకున్నాం. ఈ విధంగా చాలా ప్రాబ్లం ఉంది. మరి తమ్ముడు మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి అనుగుణంగా మరి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేశారు. మరి దీన్ని ఇట్లనే తూచా తప్పకుండా మరి ఒక ఊపుగా ఒక ఉద్యమంలా తీసుకువెళ్దామని చెప్పి తమ్మునికి నేను చెప్తానే ఉన్నా. ఇది రాష్ట్ర లెవెల్ ఒక ఉద్యమం తీసుకుపోయి మరి అందరి మద్దతు తీసుకుందాం. తీసుకుపోయి ప్రభుత్వాన్ని మరి ఖచ్చితంగా ప్రభుత్వం మన మాట ఆలకిస్తుంది. వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా పోయింది. చిన్న విషయం, మనం చిన్న చిన్న కోరికలు అడుగుతున్నాం. మరి మొన్న ప్రధానమంత్రి గారు కూడా పిలిచారు మమ్మల్ని. ప్రధానమంత్రితో కూడా సంవత్సరం మాట్లాడాము. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత కూడా పిలిచాడు, ఆయనతో కూడా డిస్కషన్ చేసేయడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసుకోవడానికి మీరందరూ కలిసికట్టుగా రావాలి. ఈ విధంగా వచ్చినప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. మరి ఇప్పుడు మన గౌరవనీయులు మన బీసీ ఆశాజ్యోతి అయిన మరి ఈటల రాజేందర్ గారు కూడా 2 నిమిషాలు వస్తున్నారు. మరి అతన్ని కూడా మేము చెప్పాము, సార్ ఇది పార్లమెంట్లో కూడా అవకాశం ఉంటే పార్లమెంట్లో కూడా మీరు మాట్లాడాలి సార్ అని చెప్పి పొద్దున్నే చెప్పాము. చెప్తే నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. మరి బడ్జెట్లో కూడా మరి కేంద్ర బడ్జెట్ కానీ రాష్ట్ర బడ్జెట్ కానీ విశ్వబ్రాహ్మణులకు ప్రత్యేక నిధిని ఏర్పాటు చేయాలని మన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ గారు అన్నట్టు దాదాపు ఒక 1000 కోట్ల రూపాయలు మనకు రిలీజ్ చేయాలి. మనందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఒక మిషన్లే కాకుండా విశ్వబ్రాహ్మణ కమ్మరి వడ్రంగులను ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము.
కొద్దిసేపట్లో, ఎందుకంటే అందరు ఇంతో అంతో భోంచేశారు కానీ మేము తినలేదు. అయినా కానీ మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మరి అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పొంగిల వెంకటరామరెడ్డి హాల్లో మీటింగ్ పెట్టాము. రవీంద్ర భారతిలో ఈయన ఫారెస్ట్ మినిస్టర్ ఇంద్రకరణ్ రెడ్డితో మీటింగ్ పెట్టాము. జయరాం రమేష్తో ఢిల్లీలో మీటింగ్ పెట్టాము. మరి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేశాము. ఎంత ప్రయత్నం చేసినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం నన్ను పట్టించుకోలేదు. పట్టించుకోవడానికి అనుగుణంగా మరి ఈరోజు మరి తమ్ముని పిలుపు మేరకు ఇది మంచి శుభ సూచకం. అయితే మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరో తీర్చడానికి వీలు కాదు, మనమే మరి మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి. ఈ విధంగా ఎప్పుడు పిలుపునిచ్చినా వచ్చి మనం మన సమస్య గురించి మనం చర్చించుకుంటే, మనం మాట్లాడితే, మన ప్రభుత్వాన్ని తెలిసేలా మనం గొంతెప్పి మాట్లాడితే కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. మరి రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా మన సమస్యల కోసం ముందుండి మరి తమ్ముడు కృష్ణమాచారి గారు మంచి నిర్ణయం తీసుకుని మొదటిని అన్న చారిత్రాత్మక నిర్ణయం ఇది. మరి నిర్ణయాన్ని తీసుకునే అందరూ కలిసికట్టుగా వచ్చారు. ఈ విధంగా వస్తే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. మరి తమ్ముడు ఇప్పుడు మా శ్రీకాంతాచారి తండ్రి ఒక నిమిషం మాట్లాడతాడు. తమ్మి.